నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా అన్నవరం వారాహి మాతా దీక్షాపీఠంలో Varahi charitable trust general secretary మరియు హైకోర్టు న్యాయవాది గుమ్మడి సురేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ, సమాజంలో ఎంతో ప్రాముఖ్యత సంస్కరించుకున్న జీవిగా గోమాతను అనాది కాలం నుండి పూజిస్తూ వస్తున్న కొంతమంది గోమాత పట్ల విచక్షణారహితంగా ప్రవర్తిస్తున్నారని, 1977లోనే గోవధ నిషేధ చట్టం ఉందని, అయినా గోమాత పట్ల ఎందుకు అలసత్వం వహిస్తున్నారో తెలియదు. కానీ రానున్న రోజుల్లో గోమాతను కాపాడుకోకపోతే మానవ మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని అటు పురాణాలు ఇటు శాస్త్రవేత్తలు చెబుతున్నా అధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారని, మా సంస్థ తరపున గోవధకు పాల్పడిన వారికి శిక్షలు పడేలా నిర్ణయం తీసుకుంటామని హైకోర్టు అడ్వకేట్గా చెబుతున్నానని గుమ్మడి సురేష్ బాబు హెచ్చరించారు.
వైష్ణవీ విష్ణురూపా జయతు జయతు బాలా రౌద్రిణీ రుద్రరూపా.
స్వామివారి చూపించి అమ్మవారి చూపించి. సరే, మొత్తం.
మైకంట.
మహారాజ్.
జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావని లోకజననీ విశ్వభూతిమే కళ్యాహే తవే జగద్రక్షకే సర్వాభరణభూషితే హర అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి.
జయ దుర్గే హరి దుర్గే
శివదుర్గే కనకదుర్గే హర హర మహాదేవ శంభో శంకర.
జై వారాహి మాతకి జై. శ్రీ వారాహి దీక్షాపీఠంలో శ్రీ దివ్య అభయ వారాహి మాత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నవరం మహాక్షేత్రంలో మొదటి ఆర్చ్ సమీపంలో వారాహి దీక్షాపీఠంలో ఆరుద్ర నక్షత్ర శుభ సందర్భంగా శివ కళ్యాణ మహోత్సవం జరుపుకున్నాం. అందులో భాగంగా లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షితః అనే మానవ సంకల్పంతో రేపు జరగబోయే మహత్తరమైన ఈ వారాహి దీక్షాపీఠం నిర్మాణ శంకుస్థాపన ముహూర్తంలో ఫిబ్రవరి 22వ తారీఖున ఉదయం 10 గంటల 23 నిమిషాలకి మహనీయులు పూజ్యులు సంకల్పం చేశారు. అందులో భాగంగానే శ్రీ వారాహి ధర్మ రథయాత్రని పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, విశాఖ జిల్లా ఆఫ్టర్ ఒరిస్సా పూరి జగన్నాథ్ వరకు గ్రామ గ్రామాల పల్లె పల్లెల్లో దేవాలయ సందర్శన ఈ యాత్రలో శ్రీ దివ్య అభయవరాహి మాత చారిటబుల్ ట్రస్ట్ సంకల్పం చేశారు. అందులో భాగంగానే ప్రజలందరూ కూడా ఆ రథయాత్రలో పాల్గొని అమ్మవారిని ఆహ్వానిస్తూ ప్రతి వాళ్ళు కూడా ఇంటింట గడప గడప అమ్మవారికి పసుపు నీళ్లతో అంతేకాకుండా మంగళహారతితో స్వాగతం చెప్తారనే సంకల్పంతో అందరూ తప్పకుండా ఫిబ్రవరి 22వ తారీఖున ఉదయం 10 గంటలకల్లా తేటకుంట గ్రామ సమీపంకి వారాహి మాత శంకుస్థాపన ముహూర్తానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. జై వారాహి మాత. అందులో రెండో భాగం గో సంరక్షణ. ప్రజలందరూ కూడా గోవుల్ని అందరూ మర్చిపోతున్నారు.
ఎందుకు మర్చిపోతున్నారో, ఎలా మర్చిపోతున్నారో అనేది మీ మనస్సాక్షులకే, మీ యొక్క ఆలోచనలకి వదిలేస్తున్నాం. కానీ గోవధ అనేది నిషేధించబడింది, కానీ ఇంకా అది కొనసాగుతుంది. కాబట్టి వరాహి దీక్షాపీఠం మానవ సంకల్పంతో గట్టి గో సంరక్షణ చేయాలని గట్టి సంకల్పంతో ఈ అన్నవర పరిసర ప్రాంతాలలో గో సంరక్షణ కొరకు ఈ రేపు పౌర్ణమి రోజున 3వ తారీఖున గోవులన్నీ కూడా ఎక్కడికక్కడ వధిస్తున్నారు. వాళ్ళ మనసుల్ని మార్చాలనే సంకల్పంతో రేపు 3వ తారీఖు పౌర్ణమి రోజున మంగళవారం ఆ రోజున వారాహి యాగాన్ని సంకల్పం చేశాం. తప్పకుండా ప్రజలందరూ కూడా ఆ వారాహి యాగానికి వచ్చి గో సంరక్షణని ప్రతి ఒళ్ళు కూడా నిషేధించాలనే ఆలోచనతో చేస్తున్నాం. జై వారాహి మాతకి జై. అందరూ తప్పకుండా విచ్చేయాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నేను సురేష్ బాబు గుమ్మడి, హైకోర్టు అడ్వకేట్ని. ఈ వారాహి అమ్మవారి చారిటబుల్ ట్రస్ట్కి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు ఈ పత్రికా మీడియా సమావేశానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ట్రస్ట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి హైందవ సోదరుల హైందవ కుటుంబాల యొక్క మనోవేదన ఏంటంటే, గోమాతని ఇష్టారాజ్యంగా వధించడం. ఎప్పుడో 1977లోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్టం చేసింది, గోవధ చేయకూడదని. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి అధికారులు నిద్రపోయారా, నిర్లక్ష్యం వహిస్తున్నారా అయితే తెలియదు, కానీ ఎవరు సీరియస్గా ఈ చట్టాన్ని అమలు చేయట్లేదు. ఆ చట్టంలో సెక్షన్ 5 చాలా క్లియర్గా చెప్తుంది, గోవధ జరిగితే చాలా తీవ్రమైనటువంటి పనిష్మెంట్ ఉంటుందని. సో ఎవరు పట్టించుకోవట్లేదు. అసలు గోవధని హైందవ సోదరులు కానీ హైందవ కుటుంబాలు కానీ ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి అన్నది సమాజానికి తెలియాలి, మిగతా సోదర సమాజానికి కూడా తెలియాలి. 33 కోట్ల మంది దేవతలు ఈ భూమి మీద ఒకే ప్రాంతంలో ఒకే జీవులో ఎవరైనా నివసిస్తూ ఉన్నారంటే అది ఒక్క గోమాత మాత్రమే. ఒక్క గోమాతకి ప్రతిరోజు నమస్కారం చేస్తే 33 కోట్ల దేవతలకి మనం నమస్కారం చేసిన పుణ్యం లభిస్తుంది. ఈ పరిస్థితుల్లో మనం గోవధ చేయొద్దు అంటున్నాం. గోవు అంటే ఎవరు? అహింసకి ఒక బ్రాండ్ అంబాసిడర్. మన మహాత్మా గాంధీ గారిని మనం మనిషి రూపంలో అహింసని ఎలాగా గౌరవించారని మనం గౌరవిస్తామో, గోమాత ఎప్పటి నుంచో అహింసకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. దానితో పాటుగా భగవాన్ శ్రీకృష్ణ వారు కూడా గోవులను ఎంతగానో ప్రేమించారు, రక్షించారు, సంరక్షించారు. సో మీడియా ముఖంగా ఈ గోవధ చేసేటువంటి వారికి విజ్ఞాపన అనుకోండి, సున్నితమైన హెచ్చరిక అనుకోండి, ఏమైనా అనుకోండి, వారు మన సోదరులే, వాళ్ళకి తెలియగల చేస్తున్నారని మేము అనుకుంటున్నాము. భవిష్యత్తులో ఆ విధంగా జరిగితే కనుక ఒక ట్రస్ట్ జనరల్ సెక్రటరీగా, వారాహి అమ్మవారి ట్రస్ట్ జనరల్ సెక్రటరీగానే కాకుండా ఒక హైకోర్టు అడ్వకేట్గా ఖచ్చితంగా కోర్టులో పిల్లులు పడతాయి, హైకోర్టులో పిల్లు పడుతుంది, ప్రజా ప్రయోజన వాద్యం పడుతుంది. అధికారులను, నిద్రమత్తులో ఉన్న అధికారుల్ని చట్టం అనే కోడా జులిపించి మెడలు వంచి పనిచేయించడం జరుగుతుంది. అలాగే గోవధ చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని దేవాలయాల్లో గోవులను అక్రమంగా ఎటో పంపించేస్తున్నారు. మరి వాళ్ళని స్లాటర్ హౌస్కి పంపుతున్నారా, కబేళాలకు పంపుతున్నారా, ఎవరికి నమ్మేస్తున్నారో తెలియదు. కానీ వారి పట్ల కూడా ట్రస్ట్ కఠినమైన చర్యలు తీసే విధంగా చట్టపరంగా ముందుకు వెళ్తుందని మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్.